Welcome to iDream. నా పేరు లుంపిని. ఒక వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అంటే ఎలా ఉండాలి? Easy to follow, permanent results and no side effects కదా. సో అదే fit in 6 weight loss program. మరి స్టార్ట్ చేసింది ఎవరు, ఏంటి అండ్ ఎలా ఫాలో అవ్వాలి, ఎవరికైనా ఎలా రిజల్ట్స్ ఉంటాయనేది డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్ Bharadwaz గారు. Let's talk to him. Hello sir.
నమస్తే.
Insulin versus glucagon.
Yeah!
So మన బాడీలో బ్లడ్లో ఈ ఇన్సులిన్ లెవెల్స్ కానీ గ్లూకోగాన్ లెవెల్స్ కానీ ఎలా ఉంటే వెయిట్ లాస్కి మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది?
So weight loss is all about hormones. మనకు ఒక 16 హార్మోన్స్ దాకా ఉన్నాయన్నమాట. So weight loss. So మనం ఏమంటామంటే ఇన్సులిన్ అంటాం, గ్లూకగాన్ అంటాము, ఏజీపీ అంటాము, తర్వాత లెప్టిన్ అంటాము, అడినోపెక్టిన్ అంటాము. సో మనకు వెయిట్ లాస్కి సంబంధించిన ఈవెన్ ఈస్ట్రోజన్ కూడా వెయిట్ లాస్ హార్మోన్. అదేవిధంగా మనకు ఆల్మోస్ట్ 16 హార్మోన్స్ ఉన్నాయన్నమాట వెయిట్ లాస్ కోసం. దాంట్లో మేజర్ హార్మోన్స్ ఈ రెండు, ఇన్సులిన్ అనేది, గ్లూకగాన్ అనేది.
ఓకే.
సో గ్లూకగాను ఇన్సులిన్ అనేది exact opposite hormones. Insulin release అయిందంటే నువ్వు ఫ్యాట్ బర్నింగ్ స్టాప్ అయిపోతుంది. గ్లూకగాన్ రిలీజ్ అయిందంటే ఫ్యాట్ బర్నింగ్ స్టాప్ అవుతుంది.
Okay.
So weight loss is all about stopping insulin, bringing the glucagon up.
Okay.
గ్లూకగాన్ని బాడీలో రిలీజ్ చేసి ఇన్సులిన్ని స్టాప్ చేయడమే fatloss. ఎప్పుడైతే మీ బాడీలో ఇన్సులిన్ స్టాప్ అయిపోతుంది, లో ఉంటుంది, గ్లూకగాన్ హై ఉంటుందంటే you will burn fat అనమాట. సో అదే మనకు వెయిట్ లాస్ మ్యాజిక్ అనమాట. ఈ ఇన్సులిన్, గ్లూకగాన్ అనేవి రెండు హార్మోన్స్. ఇవి ఎక్కడి నుంచి రిలీజ్ అవుతాయంటే ప్యాంక్రియాస్. మనకి ఇక్కడ స్టమక్ ఉంటుంది చూసారా, సంచిలాగా ఉంటుంది. మనము గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టమ్ చూసినప్పుడు ఆ సంచి కిందనే ఒక పొడవుగా ఇట్లా ఇంత పొడవు ఉంటుంది అనమాట ఆర్గాన్, ఒక క్లబ్ షేప్లో ఉంటుంది. సో మీడియల్ సైడ్ ఏమో కొంచెం పెద్దగా ఉంటుంది, వచ్చేటప్పుడు చిన్నగా అయిపోతుంది. ఒక చిన్న దాన్నే ప్యాంక్రియాస్ అంటారు అనమాట.
చిన్న రైట్.
ఈ ప్యాంక్రియాసే రెండు ఇన్సులిన్ని, గ్లూకగాన్ని రిలీజ్ చేస్తుంది. సో ఇన్సులిన్, గ్లూకగాన్ ఎట్లా రిలీజ్ అవుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా తిన్నారు, మీరు తిన్నప్పుడు బ్లడ్లో బాగా గ్లూకోజ్ ఉందనుకోండి, గ్లూకోజ్ కానీ ఫ్రక్టోజ్ కానీ ఉందనుకోండి, అంటే కార్బోహైడ్రేట్. బ్లడ్లో కనుక కార్బోహైడ్రేట్ ఉంటే ఏం చేస్తుందంటే అది మీకు హైపోథలామస్కి వెళ్తుంది అనమాట. అంటే బ్లడ్లో వెళ్ళిపోతుంది. బ్లడ్ బాడీ మొత్తం షిఫ్ట్ అవుతుంది కదా, మీకు హైపోథలామస్ నుంచి సిగ్నల్ వస్తుంది. ఏమని వస్తుంది? నీ బాడీలో బాగా గ్లూకోజ్ ఉంది, సో గ్లూకోజ్ అనేది బ్లడ్లో ఉంటే డేంజరస్, దీన్ని వెంటనే ఈ గ్లూకోజ్ని బ్లడ్లోంచి తీసేసేయ్ అని ప్యాంక్రియాస్కి సిగ్నల్ పంపిస్తుంది అనమాట. ప్యాంక్రియాస్ ఏం చేస్తుంది? ఇన్సులిన్ని వెంటనే రిలీజ్ చేస్తుంది. ఇన్సులిన్ బ్లడ్లోకి రిలీజ్ అయితే ఏమవుతుందంటే బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ అంతా ఫ్యాట్ సెల్స్లో, అన్ని టిష్యూస్లోకి వెళ్తుంది, మెయిన్గా ఫ్యాట్ సెల్లోకి వెళ్తుంది అనమాట. ఫ్యాట్ సెల్స్లోకి వెళ్ళడానికి ఈ ఇన్సులిన్ అనేది పనిచేస్తుంది. ఇన్సులిన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లబ్ ఉందనుకోండి, ఒక పబ్ ఉంది, రైట్? పబ్ లోపలికి ఎవరికన్నా వెళ్ళాలి. పబ్ లోపలికి వెళ్ళాలంటే ఏంటి, అక్కడ బౌన్సర్లు ఉంటారనమాట. వాళ్ళు డోర్ ఓపెన్ చేస్తేనే పబ్ లోపలికి వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పబ్ అనేది మనం ఒక ఫ్యాట్ సెల్ అనుకుంటే బౌన్సర్లు అనేవాళ్ళు ఇన్సులిన్ అనమాట.
హ్మ్.
రైట్? మామూలుగా కార్బోహైడ్రేట్ అనేది అక్కడ వచ్చిన కస్టమర్స్. కస్టమర్స్ లోపలికి పోవాలి, ఫ్యాట్ సెల్లోకి పోవాలి అంటే ఈ గ్లూకోజ్ అనే ఫ్యాట్ సెల్లోకి పోవాలి అంటే ఈ బౌన్సర్లు వచ్చి ఓపెన్ చేయాలి. That is glucose అనమాట. గ్లూకోజ్ ఏం చేస్తుందంటే ఫ్యాట్ సెల్ యొక్క డోర్స్ ఓపెన్ చేసి ఈ గ్లూకోజ్ని ఫ్యాట్ సెల్లోకి పంపించి ఫ్యాట్గా కన్వర్ట్ చేసి స్టోర్ చేస్తుంది.
ఓకే.
ఫ్యాట్ సెల్లో ఎప్పుడూ గ్లూకోజ్ స్టోర్ ఉండదు. ఈ గ్లూకోజ్ అనేది ఫ్యాట్గా మారి ఫ్యాట్ సెల్లో స్టోర్ అవుతుంది అనమాట. అంటే ఒక్కసారిగా ఇన్సులిన్ రిలీజ్ అయిందంటే fat storing hormone, fat storage అనేది మొదలవుతుంది.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాం? పొద్దున తింటున్నాం, మధ్యాహ్నం తింటున్నాం, సాయంత్రం తింటున్నాం, రాత్రి తింటున్నాం, మిడ్ నైట్ తింటున్నాం, ఎర్లీ మార్నింగ్ బిర్యానీ అంటున్నాం.
<chuckles>
ఇవి కాకుండా మధ్యాహ్నం టీలు, కాఫీలు, బర్గర్లు, పిజ్జాలు, కూల్ డ్రింకులు, ఐస్ క్రీమ్లు, 24 అవర్స్ కార్బోహైడ్రేటే తింటున్నాం.
ఐస్ క్రీమ్‌లు. <chuckles> హ్మ్.
24 అవర్స్ కార్బోహైడ్రేట్ తిన్నప్పుడు ఏమవుతుందంటే 24 అవర్స్ ఇన్సులిన్ అనేది హైగా ఉంటుంది. ఇన్సులిన్ హైగా ఉంటే ఏంటి? Fat storing hormone. 24 hours fat store అవుతూనే ఉంది. ఇన్సులిన్ రిలీజ్ అయినప్పుడు అంతా ఫ్యాట్ బర్న్ కాదు, ఫ్యాట్ స్టోర్ అవుతూనే ఉంటుంది.
ఓకే.
రైట్? మనం దీన్ని ఏం చేయాలి అంటే ఫ్యాట్ బర్నింగ్ని స్టార్ట్ చేసి ఇన్సులిన్ని స్టాప్ చేయాలి. ఇన్సులిన్ బాడీలో తగ్గాలి అంటే ఏం చేయాలంటే మెయిన్గా రెండు పనులు చేయాలి. ఒకటి ఫాస్టింగ్, అసలు బాడీకి గ్లూకోజే ఇవ్వకపోవడం.
హుహు.
ఇంకోటి ఏంటంటే లో గ్లూకోజ్ ఫుడ్స్, మనము ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ, లేకపోతే నట్స్ కానీ, లేకపోతే పల్సెస్ కానీ కరెక్ట్ క్వాంటిటీలో తీసుకుంటాము. For example on an average per day మనము 50 గ్రామ్స్ కంటే తక్కువ గ్లూకోజ్ కార్బోహైడ్రేట్ కనుక తీసుకుంటే, అంటే ఎనర్జీ ప్రొడ్యూసింగ్ కార్బోహైడ్రేట్ 50 గ్రామ్స్ కంటే తక్కువ తీసుకుంటే గ్లూకోగాన్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే 50 గ్రామ్స్ కంటే ఎక్కువ తీసుకుంటుందో మనం తింటామో 24 అవర్స్లో, అప్పుడు ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఎయిదర్ ఫాస్టింగ్ ఉండాలి, లేకపోతే లో గ్లూకోజ్, లో గ్లైసిమిక్ ఇండెక్స్, లేకపోతే లో గ్లూకోజ్ ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి. ఎప్పుడైతే లో గ్లూకోజ్ ఉన్న ఫుడ్స్ తీసుకుంటుందో అప్పుడు మీ బాడీలో గ్లూకోజ్ పడిపోతుంది. మీ గ్లూకోజ్ పడిపోయినప్పుడు మీ హైపోథలామస్కి తెలుస్తుంది అనమాట. హైపోథలామస్ ఏం చేస్తుందంటే ప్యాంక్రియాస్కి చెప్తుంది, ప్యాంక్రియాస్ ఇప్పుడు బాడీలో ఎనర్జీ లేదు, గ్లూకోజ్ లేదు, ఇప్పుడు నాకు బాడీకి ఎనర్జీ కావాలి, నువ్వు గ్లూకగాన్ రిలీజ్ చెయ్యి అంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఈ గ్లూకగాన్ ఏం చేస్తుంది? బ్లడ్లోకి ఎంటర్ అవుతుంది. గ్లూకగాన్ బ్లడ్లోకి ఎంటర్ అయినప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ అనేది బాడీ మొత్తం సర్క్యులేట్ అవుతుంది, రైట్? బాడీ మొత్తం గ్లూకగాన్ వెళ్తుంది. బాడీ మొత్తం గ్లూకగాన్ వెళ్ళినప్పుడు గ్లూకగాన్ యాక్షన్ ఏంటంటే లిపోలైసిస్ అంటామన్నమాట. అంటే ఫ్యాట్ని బ్రేక్ డౌన్ చేస్తుంది. ఎక్కడ? మీ సబ్కుటేనియస్ ఫ్యాట్, విజరల్ ఫ్యాట్ మొత్తం వెళ్ళి బ్రేక్ డౌన్ చేస్తుంది. అక్కడ ఫ్యాట్ బ్రేక్ అయ్యి బ్లడ్లోకి వస్తుంది అనమాట. బ్లడ్లోకి వచ్చి ఎనర్జీగా మారుతుంది అనమాట. వెయిట్ లాస్ అంటే ఏం లేదు, సింపుల్. ఇన్సులిన్ని స్టాప్ చేయాలి, గ్లూకగాన్ని పెంచాలి.
పెంచాలి. ఓకే.
ఇన్సులిన్ని స్టాప్ చేయాలి, గ్లూకగాన్ని పెంచాలంటే సింపుల్, ఎయిదర్ ఫాస్టింగ్లో ఉండాలి, లేదంటే లో గ్లూకోజ్ ఫుడ్ తీసుకోవాలి. ఎప్పుడైతే ఫాస్టింగ్లో ఉన్నా లో గ్లూకోజ్ ఫుడ్ ఉన్నా గ్లూకగాన్ అనేది రిలీజ్ అవుతుంది. గ్లూకగాన్ అనేది మొత్తం ఫ్యాట్ని మళ్ళీ బర్న్ చేసి, కట్ చేసి బ్లడ్‌లోకి పెడుతుంది. బ్లడ్‌లో నుంచి ఎనర్జీ వచ్చి గ్లూకగాన్ అనేది, glucagon is the hormone that breaks the fat.
Okay.
గ్లూకగానే మనకు మెయిన్‌గా మనం రిలీజ్ చేసుకోవాల్సిందనమాట.
ఓకే. సో మీ ఫిట్ ఇన్ 6 ప్రోగ్రామ్లో సో ఈ లెవెల్స్ని ఎలా చూసుకుంటారు అంటే దీన్ని కన్సిడర్ చేసి యూజువల్లీ ఇంత అబ్జర్వేషన్ ఉండదు కదా జనరల్లీ తగ్గాలనుకున్న వాళ్ళు.
హ్మ్. రైట్. చాలా సింపుల్ అండి. మనం ఫిట్ ఇన్ 6 ప్రోగ్రామ్‌లో ఏమంటే మనకు 14 ట్రైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ఫస్ట్ మంత్ 4 క్లాసెస్ ఉంటాయి. ఇంకా ఎవ్రీ మంత్ 2 క్లాసెస్, అంటే 5 మంత్స్‌కి 10 క్లాసెస్ ఉంటాయి. 10 + 4 14 క్లాసెస్.
ఓకే.
ఈ 14 క్లాసెస్‌లో మనం 6 టాపిక్స్‌గా డివైడ్ చేస్తామనమాట. ఫిట్ ఇన్ 6లో 6 టాపిక్స్. ఫస్ట్‌ది diet, సెకండ్‌ది స్లీప్, థర్డ్‌ది ఎక్సర్సైజ్, ఫోర్త్‌ది లైఫ్‌లో స్ట్రెస్ లేకుండా ఉండడం, ఫిఫ్త్‌ది ఏంటంటే అలవాట్లకు దూరంగా ఉండడం, ఆల్కహాల్, స్మోకింగ్, సిక్స్త్‌ది ఏంటంటే హోమియోపతి ట్రీట్మెంట్.
ఓకే.
ఇవన్నీ కలిసి ఫిట్ ఇన్ 6లో 6 టాపిక్స్ ఉంటాయి. ఈ టాపిక్‌లో మనం most of the time discuss చేసేది diet. ఫిట్ ఇన్ 6 జాయిన్ అయిన తర్వాత మీకు ఎలా తయారవుతారంటే, మీరు ఒక ఫుడ్‌ను చూస్తేనే మీకు అర్థమైపోతది. దీంట్లో ఎంత కార్బోహైడ్రేట్ ఉంది, ఎంత ఫ్యాట్ ఉంది, ఇది నేను తినాలా వద్దా, ఏ టైంలో తినాలి అని మీకు ఇన్‌స్టింక్ట్ లాగా అయిపోతాను. అంటే మీ డిఎన్ఏలోకి వెళ్ళిపోతాను. అంత మంచి ట్రైనింగ్ ఇస్తామన్నమాట.
ఓకే.
సో ఆ ట్రైనింగ్ ద్వారా మీకు ఏమవుతుందంటే మీరు ఫుడ్‌ని డిఫరెంట్ గ్రూప్స్‌లో డివైడ్ చేస్తారు. డిఫరెంట్ గ్రూప్స్ ఏంటి? వెజిటబుల్స్, మిల్లెట్స్, సీరియల్స్, లేకపోతే పల్సెస్ అంటాం. సో అట్లా అన్ని ఫుడ్ గ్రూప్స్ డివైడ్ అయ్యి, సో ఈచ్ ఫుడ్ గ్రూప్‌లో మీకు దేంట్లో కార్బోహైడ్రేట్ తక్కువ ఉంటుంది, దేంట్లో ఎక్కువ ఉంటుంది, దేంట్లో ఎంత కార్బోహైడ్రేట్ ఉంటుంది అని మీకు ఆ ఫుడ్ని చూస్తేనే తెలిసిపోతుంది. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకుంటారనమాట. మీ ఫుడ్ వెయిట్ లాస్ అప్పుడు డిఫరెంట్ ఉంటుంది, వెయిట్ మెయింటెనెన్స్ అప్పుడు డిఫరెంట్ ఉంటుంది అనమాట. వెయిట్ లాస్ అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ కార్బోహైడ్రేట్ అనేది పర్ డే 50 గ్రామ్స్ కంటే తక్కువ పెట్టుకోవాలి. సో ఆ విధంగా diet అనేది డిజైన్ అయి ఉంటుంది అనమాట.
ఓకే.
ఒక్కసారి వెయిట్ మెయింటెనెన్స్కి వచ్చినప్పుడు 50 గ్రామ్స్ కంటే ఎక్కువ తినచ్చు. బట్ ఏంటంటే విత్ ఇన్ లిమిట్, అది కూడా ఒక లిమిట్ లాగా, అంటే చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. అంటే చాలా వరకు మీకు తినచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రూట్స్ తినచ్చు వెయిట్ మెయింటెనెన్స్ అప్పుడు, సీరియల్స్ అండ్ మిల్లెట్స్ కూడా తినచ్చు. సో 2 డిఫరెంట్ గ్రూప్స్ని చాలా క్లియర్ కట్గా డిఫరెన్షియేట్ అయ్యి మీకు ఆ ఫుడ్ గ్రూప్ చూస్తేనే తెలిసిపోవాలి, ఇది ఇప్పుడు నేను తినాలా లేదా, దీంట్లో ఎంత కార్బోహైడ్రేట్ ఉంది, దీంట్లో ఎంత ఫ్యాట్ ఉంది, ఫ్యాట్ ఉన్న ఏ టైప్ ఆఫ్ ఫ్యాట్ ఉంది, ఒమేగా 3 ఫ్యాట్ ఉందా, ఒమేగా 6 ఫ్యాట్ ఉందా అని.
ఓకే.
సో మీకు ఇన్స్టింక్ట్గా వచ్చే విధంగా ట్రైనింగ్ ఉంటుందన్నమాట.
రైట్. అట్లీస్ట్ ఆ అబ్జర్వేషన్ అది తెలిస్తే Only weight loss అయ్యే వరకు మాత్రమే కాకుండా లైఫ్ లాంగ్ అది యూజ్ అవుతుంది వాళ్ళకి.
Yeah! Right. Right.
Done sir, thank you so much.
Thanks అండి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.